ముఖ్యమంత్రి పేర్ని నాని మాట్లాడుతున్నారు లైవ్ లో చూద్దాం ప్రజల మాన ప్రాణాలకు ఈ రాష్ట్రంలో రక్షణ లేకుండా చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూస్తే ఇప్పటికే ప్రజల్లో ఏ హిభావం మొదలైంది నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూ పక్షపాతం గాని భయం గాని వివక్ష కానీ లేకుండా రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తాను అని చెప్పి దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నానని చెప్పని నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం చేశారు అంటే దేవుడి సాక్షిగా ప్రమాణం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ గడచిన సంవత్సర కాలంగా అంటే దేవుడి సాక్షిగా ప్రమాణం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఆయన చేస్తున్నటువంటి ఏలుబడి ఏ రీతిగా ఉందో మనం చూస్తున్నాం అదే నోటితో ఆయన పచ్చిగా వైసీపీ వాళ్ళకి పనులు చేయబాకండి ప్రభుత్వం నుంచి పథకాలు ఇవ్వకండి అని చెప్పి బరితెగించి మాట్లాడతాడు అదే నోటితో ఆయన అలాగే భూస్థాపితం చేస్తాను జగన్మోహన్ రెడ్డినని మాట్లాడతాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తానంటాడు అధికారుల్ని మా పార్టీ వాళ్ళకి పనిచేయమని మాట్లాడతాడు జిల్లా కలెక్టర్ల సమావేశంలో ఎస్పీల సమావేశంలో మా క మా పార్టీ కార్యకర్తలు నాయకులు అసంతృప్తి చెందకుండా చూసుకోండి మీ మీద కంప్లైంట్లు నాకు రాకుండా చేసుకోండి అని చెప్పి బరితించి జిల్లా అధికారులకు చెప్తాడు అంటే దేవుడు సాక్షిగా అంటే దైవ సాక్షిగా ప్రమాణం ఏం చేశాడు ఇవాళ సంవత్సర కాలంగా ఎలా పరిపాలిస్తున్నారు ఏం పరిపాలిస్తున్నారు ఇవాళ ప్రతిరోజు ప్రతి వారం లేదా ప్రతిరోజు ప్రతిరోజు రాష్ట్రంలో ఏదో ఒక మూల ఏదో ఒక ఆడపిల్ల బలవుతున్నటువంటి పరిస్థితులు ఇవాళ రాష్ట్రంలో ఉన్నాయి రాష్ట్రంలో ప్రతి వారం వారం ఏదో ఒక ఊరిలో రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద హత్యలు హత్యాయత్నాలు చేస్తున్నారు ఎక్కడా నిరోధించేటువంటి వ్యవస్థలు కానీ నిరోధించాల్సినటువంటి పోలీసుల వ్యవస్థ కానీ ఏ రకంగా నిర్వీర్యమైపోయినటువంటి పరిస్థితులు ఇవాళ ఈ రాష్ట్రంలో దాపు నుంచినాయో మనం చూస్తున్నాం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఊరూరున రాజకీయ సైకోగాళ్లు ఇవాళ ఏ రకంగా బరి తెగించి బజార్లో నడుస్తున్నారో మనం చూస్తున్నాం ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అర్హులకి అన్ని తొలగించమని చెప్పని వాళ్ళే అన్ని ఆదేశాలు ఇస్తారు అలాగే చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీకి లేదా ఆ నాయకులకి ఎవరు వ్యతిరేకంగా గట్టిగా పనిచేస్తున్నా అయితే దాడులు చేయండి హింసించండి భయపెట్టండి ఊర్లోంచి పారిపోయేలాగా చేయండి మీకు పోలీసులు అండగా ఉంటారు లేదా ఆ పనులు కింద చేయలేకపోతే పైన నేను కేసులు కట్టిస్తాను పైనుంచి అని చెప్పని పైనుంచి ఈ రకమైనటువంటి ఏలుబడి చేస్తూ ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం చేస్తూ రాష్ట్రంలో ఏ వ్యవస్థ పోని ఏమైనా పరిపాలన ప్రజలకు అందిస్తున్నావా పోనీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఒక్కళ్ళు మాత్రమే వేధిస్తూ రాష్ట్ర మిగతా రాష్ట్ర ప్రజలందరికీ కూడా మంచి చేస్తున్నావా అంటే సంక్రాంతి కల్లా గోతులు పూడుస్తా అని ఈరోజుకి ఉన్నటువంటి ఊర్ల మండల మండలంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో కూడా ఇవాళ లెక్కలేని పరిస్థితి ఇవాళ అది ఒకటే కాదు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఈ రకమైనటువంటి ఏలుబడి చేస్తూ రాష్ట్రంలో కిరాతకాలు ఎగదోస్తు కిరాతకాలకు ఎగదోస్తు జరుగుతున్నటువంటి ఈ పరిపాలన దానిలో ఆయన చెప్తాడు దూడిపాల నరేంద్ర కుమార్ గారు అని చెప్పని శాసనసభ్యులు ఆయన తన ట్విట్టర్లో ట్వీట్ చేస్తాడు దళిత వ్యతిరేకి జగన్ అంటాడు ఎవరు దళిత వ్యతిరేకి ఎవరంటే చెప్పిన ఇవాళ ఆయన బండ్లమూడి బాబురావు మీద దారుణం చేశారు అప్పుడు అందుకోసం అని చెప్పని ఇవాళ మన్నవ గ్రామంలో జరిగింది అని మాట్లాడతాడు ధూళిపాల నరేంద్ర గారు గెలిచిన తర్వాత మినీ మహానాడు పెట్టుకున్నాడు ఆ మినీ మహానాడులో ఆయన చిలక పలుకులు పలికాడు ధూళిపాలు నరేంద్ర ఆయన అంటాడు ఏమంటే మనం గత విషయాలు అక్కడే మర్చిపోతే మీ మనుగడ కూడా ఉండదు నాయకత్వానికే మనుగడ ఉండదు అది మీరు మర్చిపోయిన రోజు మీతో నాకు కూడా పని లేదు మీ నియోజకవర్గంలో అంటే మన్నవ గ్రామంలో జరిగింది మన్నవ గ్రామస్తుల గురించి ఆయన మినీ మహానాడులో మాట్లాడాడు మీ నియోజకవర్గంలో బాపురావు గారి మీద దాడి జరిగింది ఆ రోజు మనం చాలా గందరగోళం చేశాం ఎస్పీలతో మాట్లాడాం